బంగారు మైసమ్మ నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ.
Karthika Deepam Chaitra బుల్లి బుల్లి మాటలతో ఈ చిన్నది ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది. చైత్ర రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో నాకు పెద్దయ్యాక డాక్టర్ అవ్వాలని ఉంది అని చెప్పుకొచ్చింది. దసరా సినిమా డైరెక్టర్ శ్రీకాంత్ సార్ నా చదువుకు హెల్ప్ చేస్తానని చెప్పారు. పెద్దయ్యాక నువ్వు చాలామందికి హెల్ప్ చేయాలి, నాకు హెల్త్ బాగోలేకపోయినా నువ్వే ట్రీట్మెంట్ చేయాలి అని శ్రీకాంత్ సార్ చెప్పారు అంది చైత్ర. షూటింగ్స్ లేని రోజు చూసుకొని స్కూల్కి వెళ్తాను. ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటాను. నాకు కార్తీక దీపం సీరియల్తో మంచి పేరు వచ్చింది. ఇంకా సినిమా ఆఫర్స్ వచ్చినా చేసే టైం లేదు అని చెప్పింది చైత్ర. నాకు బెండకాయ కూర అంటే చాలా ఇష్టం. మేము బ్రాహ్మిన్స్ కనుక చికెన్ మటన్ లాంటివి తినము అని చెప్పింది చైత్ర. అయితే తెలంగాణలో బోనాల పండుగ మొదలయ్యాయి కనుక ఈ సందర్భంగా చైత్ర కూడా ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తూ వీడియో రిలీజ్ చేసింది. ఇది చూసి నెటిజన్లు చక్కగా ఉన్నావు తల్లి, చిన్న ఎల్లమ్మ తల్లిగా ఉన్నావు, దిష్టి తీయించుకో అంటూ కామెంట్స్ పెడుతున్నారు.